హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన 5 రకాల నైవేద్యాలను పూజ చేసుకునే రోజున క్విక్గా అలాగే టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూపించబోతున్నానండి. పూర్ణం బూరెలు, అల్లపు గారెలు, ఆవపెట్టిన పులిహోర, అలాగే అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన ఆవు పాల క్షీరాన్నం. వీటిని సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. మనం ఎన్ని ప్రసాదాలు చేసుకున్నా, ఎన్ని తక్కువ ప్రసాదాలు చేసుకున్నా సరే పర్వాలేదండి. కంపల్సరీ అమ్మవారికి చలిమిడి, వడపప్పు, పానకం ఈ 3 కంపల్సరీ నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇప్పుడైతే ఈ రెసిపీస్ అన్నీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. రోజు రాత్రి పడుకోబోయే ముందు బూరెలకి అలాగే గారెలకి పప్పు నానబెట్టుకోవాలి. బూరెలకైతే ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నాను, గారెలకి అరకప్పు మినపగుళ్ళను తీసుకున్నాను. ఇలా తీసుకున్న మినపగుళ్ళను శుభ్రంగా వాష్ చేసుకుని ఇవి మునిగే వరకు నీళ్లు వేసుకుని నానబెట్టేసుకోవాలి. మీరు అప్పటికప్పుడు నానబెట్టుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ ఈ పప్పుల్ని 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. తెల్లారేసరికల్లా గారెల పప్పు అలాగే బూరెల పప్పు రెండూ మనకి ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ పట్టుకోవడానికి ముందుగా మనం ఏ కప్పుతో అయితే బూరెలకి పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా శనగపప్పుని తీసుకుని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకున్న శనగపప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పును వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఈ శనగపప్పుని 4-5 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఇలా విజిల్స్ ఎక్కువగా వేయించుకుంటే మనం ఈ శనగపప్పుని నానబెట్టుకోకుండా డైరెక్ట్గా ఉడికించుకుంటున్నాం కాబట్టి 4-5 విజిల్స్ వరకు వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. మీరు ఒక అరగంట పాటు ఈ శనగపప్పుని నానబెట్టుకుంటే ఒక 3 విజిల్స్ వరకు వేయించుకున్నా ఉడికిపోతుంది. శనగపప్పు ఉడికేలోగా మనం ఏ కప్పుతో అయితే శనగపప్పుని అలాగే మినప్పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇది ఆడించిన బియ్యపిండి కాదండి, బయట మార్కెట్లో తీసుకున్న రెడీమేడ్ బియ్యపిండి. ఇలా తీసుకున్న బియ్యపిండిని తడుపుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్లు వేసుకోకుండా ఈ పిండి అంతా తడిచేటట్టుగా ముద్దలు అయ్యే వరకు ఇలా తడిపి పెట్టుకోవాలి. బియ్యపిండిని ఇలా తడిపి పెట్టుకోవడం వల్ల మనం రుబ్బుకున్న తర్వాత మినప్పిండిలో ఈ బియ్యపిండిని కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా పిండంతా చక్కగా కలిసిపోతుంది. ఇలా తడిపి పెట్టుకున్న బియ్యపిండిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినప్పప్పుని శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బూరెల తోపు చప్పగా లేకుండా ఉండాలి అంటే ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. అలాగే ఇలా బెల్లం వేసుకోవడం వల్ల బూరెలు మంచి రంగులో ఉంటాయి. ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని మెత్తని కాటుకులా రుబ్బుకోవాలి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడే బూరెలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ముందుగా తడిపి పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసుకుని అంతా కలిసినట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం గట్టిగా ఉంటే నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉండాలి. మీకు కొంచెం గట్టిగా అనిపించినా నీళ్లు వేసుకుని కలుపుకోవచ్చు. అలాగే పిండి కొద్దిగా లూజ్గా అనిపిస్తే కొద్దిగా వరి పిండిని వేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఇలా మిక్సీలో రుబ్బుకున్న పిండిని అరగంట పాటు పక్కన పెట్టుకుంటే పిండి కొంచెం పులిసినట్టయి ఇందులోకి మనం ఎలాంటి సోడా వేయక్కర్లేదండి, బూరెలు చక్కగా వచ్చేస్తాయి. మీరు ఈ పిండిని అప్పటికప్పుడు బూరెలుగా వేసుకుంటే గనక చిటికెడు వంట సోడా వేసుకుంటే బూరెలు గుల్లగా వస్తాయి. పూర్ణం ఉడికి చల్లారి ఉండలు చుట్టుకునే టైంకల్లా మనకి అరగంట ఎలాగో టైం పట్టేస్తుంది కాబట్టి ఇందులోకి ఎలాంటి సోడా అయితే నేను వేయట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు గారెలకు నానబెట్టుకున్న పప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో ఎక్కువగా నీళ్లు పట్టవు, కొద్దిగా ఇలా నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన అల్లపు గారెలు వేసుకోవడానికి అయితే ఈ పిండిని అయితే రుబ్బు పక్కన పెట్టుకుంటున్నాను. మనం బూరెలు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో గారెలను కూడా డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకున్న గారెల పిండితో గారెలు వేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. అలా గట్టిగా రాకుండా గ్రైండర్లో రుబ్బుకున్న గారెల్లో రావాలి అంటే ఇలా గరిటతో వన్ డైరెక్షన్లో ఇలా కలుపుకుంటే మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏర్పడి గారెలు గుల్లగా వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఈలోగా శనగపప్పు కూడా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. మీకు ఉడకలేదు, గట్టిగా ఉంది అని డౌట్గా అనిపిస్తే మూత పెట్టేసి మరో 1-2 విజిల్స్ వరకు వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇందులో ఎక్స్ట్రా కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకోవాలి. ఇక్కడ మరీ ఎక్కువగా కూడా నీళ్లు రాలేదు, ఇలా తక్కువగానే వచ్చాయి కదా నీళ్లు. ఈ నీళ్ళని బెల్లాన్ని కరిగించుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకుని బెల్లం నీళ్ళని వడపోసుకుంటే డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే మనకి సెపరేట్ అయిపోతుంది. బెల్లం కరిగేలోగా ఉడకబెట్టుకున్న శనగపప్పుని గెరటితో ఇలా కదుపుకోవాలి. బద్ద బద్దలా లేకుండా ఉంటుంది. కొంతమంది ఇలా ఉడికించుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేస్తూ ఉంటారు. అలా పేస్ట్లా చేసుకోకూడదండి. ఇలా గరిటతో కొద్దిగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా మెదుపుకున్న శనగపప్పులోకి బెల్లం నీళ్ళని వడపోసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని పూర్ణం అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కదుపుకుంటూ ఉడికించుకుంటే పూర్ణం అడుగంటకుండా ఉడుకుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పూర్ణం ఇలా చక్కగా మనకి ఇలా దగ్గర పడింది కదా, ఈ స్టేజ్లో ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి.
పూర్ణంలో ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల బూరెలు మంచి రుచిగా ఉంటాయి. నెయ్యి ఫ్లేవర్ని ఇష్టపడే వాళ్ళు ఎక్స్ట్రా ఇంకో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఇందులో నెయ్యిని వేసుకోవచ్చు. బూరెల పూర్ణం ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడింది. ఇలా దగ్గర పడితే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ పూర్ణం మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పూర్ణాన్ని కాసేపు చల్లారబెట్టుకుందాం. పూర్ణం చల్లారేలోగా పులిహోర అలాగే పరమాన్నం కోసం రైస్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు రైస్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ని నేను వార్చుకుంటున్నాను. ఇలా వార్చుకోవడం వల్ల పులిహోర పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు రెగ్యులర్గా ఇంట్లో రైస్ని ఎలా కుక్ చేసుకుంటారో అలా కుక్ చేసుకుని ఈ రైస్ని తీసుకోవచ్చు. కాకపోతే నార్మల్ రైస్ని కుక్ చేసుకునే కన్నా పులిహోరకి కొద్దిగా తక్కువగా ఉడికించుకోవాలి రైస్ని. ఇలా ఉడికించుకున్న రైస్ని ఇలా పళ్ళెంలోకి తీసుకుని కాసేపు చల్లారబెట్టుకోవాలి. పులిహోరలో వేసుకోవడానికి 60-70 గ్రాముల వరకు చింతపండుని తీసుకుని ఈ చింతపండుని నీళ్లలో నానబెట్టుకుంటే పులుసు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఈలోగా బూరెల పూర్ణం కూడా మనకి ఇలా చక్కగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత పూర్ణం ఇలా కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా ఉంటేనే బూరెలు మనకి ఆయిల్ లాక్కుండా ఉంటాయి. అలాగే పూర్ణం కూడా బయటకు రాకుండా బూరెలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. బూరెలు క్రిస్పీగా రావాలి అంటే బూరెలు వేసుకోవడానికి ముందుగా బూరెల తోపులోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా నూకను వేసుకుని కలుపుకోవాలి. బూరెలు డైరెక్ట్గా ఆయిల్లో వేయడానికి భయపడే వాళ్ళు ఇలా స్పూన్తో కూడా బూరెల్ని వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బూరెలన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే బూరెల్ని కదపకూడదు. కొంచెం వేగిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా ఎర్రగా వేగిన బూరెల్ని తీసేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా మిక్సీలో రుబ్బుకున్న పిండితో వేసుకున్న బూరెలు చాలా చక్కగా వచ్చాయి. ఇలా మొత్తం బూరెలన్నింటినీ వేసుకోవాలి. బూరెలు చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నెక్స్ట్ ఇప్పుడు అదే ఆయిల్లో గారెలను కూడా వేసుకోవాలి. పిండితో పాటుగా గారెల పిండిని కూడా మిక్సీ పట్టుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా రెడీగా ఉంచుకున్న గారెల పిండిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఉప్పు అలాగే అల్లం ముక్కలు మాత్రమే వేసాం. ఇలా అల్లం ముక్కలు మాత్రమే వేసుకుని గారెల్ని చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అల్లపు గారెలంటే అమ్మవారికి చాలా ఇష్టం. గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా అలాగే క్విక్గా బూరెలు అలాగే గారెలు కూడా మనకి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు పులిహోర తయారు చేసుకోవడానికి పులిహోర పులుసునైతే ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పచ్చిశనగపప్పుని 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. పులిహోరలోకి ఇలా పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది.
ఈ పోపు దినుసులన్నీ కొంచెం వేగాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. ఇక్కడ పల్లీలు గుప్పెడ వరకు వేసుకున్నాను. ఇవి 50 గ్రాముల వరకు ఉంటాయి సుమారుగా. పులిహోరలోకి ఇలా పల్లీలను కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పోపు దినుసులన్నీ ఇలా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని ఈ పోపులన్నీ చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఈ పోపు దినుసులన్నీ మనకి ఇలా చక్కగా వేగిపోయాయి. ఈ స్టేజ్లో ఇందులోకి 3 నుంచి 4 వరకు ఎండుమిరపకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా తుంపుకుని వేసుకోవాలి. 3 నుంచి 4 వరకు పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని గుప్పెడ వరకు వేసుకోవాలి. పులిహోరలోకి ఇలా ఫ్రెష్ కరివేపాకుని కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పులిహోర గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలి అన్నా, అలాగే మంచి రుచిగా కుదరాలి అన్నా ఇందులోకి కంపల్సరీ ఇంగువనైతే వేసుకోవాలి. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇంగువను వేసుకుని వేయించుకోవాలి. పోపంతెలా బాగా వేగిపోయింది కదా, ఈ స్టేజ్లో ఇందులోకి చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకుని వేస్తున్నానండి. కొత్తగా వంట చేసే వాళ్ళైతే సెపరేట్గా ఈ చింతపండుని వేరే గిన్నెలోకి వడపోసుకుని తర్వాత ఈ తాలింపులో వేసుకోవాలి. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పసుపుని వేసుకోవాలి. పులిహోరలోకి కొంచెం పసుపు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉప్పు కూడా 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఉప్పు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకో ఎక్స్ట్రా పావు స్పూన్ వరకు ఉప్పును వేసుకోవచ్చు. పులిహోరలో ఉన్న పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలంటే ఇందులోకి చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. ఇలా పులిహోరలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే తీయగా ఏమీ ఉండదండి పులిహోర, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసుకున్న ఉప్పు, పులుపు, కారం ఇవన్నీ బాగా తెలుస్తాయి. పులిహోర పులుసులోంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఈ పులుసుని ఉడికించుకోవాలి. ఈలోగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను తీసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పొడిలా మిక్సీ పట్టుకున్న ఆవపొడిని ఏం చేయాలో వీడియోలో ముందు ముందు చూపిస్తాను. ఈలోగా పులిహోర పులుసు కూడా ఇలా ఉడుకుతుంది కదా, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలను వేసుకుంటే పులిహోర తినేటప్పుడు పంటికి అల్లం ముక్కలు తగిలి పులిహోర చాలా చాలా బాగుంటుంది. పులిహోర పులుసు ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ పులిహోర పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పులిహోర పులుసుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ అన్నం అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆవపొడిని ఈ అన్నానికంతా పట్టించాలి. ఇలా అన్నానికి ఆవపిండిని పట్టించిన పులిహోర చాలా చాలా బాగుంటుంది. గుడిలో పెట్టే ప్రసాదంలా మంచి రుచిగా ఉంటుంది. అన్నానికంతా ఇలా ఆవపిండిని పట్టించిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న పులిహోర పులుసును కూడా వేసుకుని అన్నానికంతా పట్టించాలి. చూసారు కదా, సింపుల్గా చేసుకున్న ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ చాలా చాలా బాగుంటాయి. అలాగే క్విక్గా కూడా మనం వీటన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పులిహోర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న పులిహోర గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు నైవేద్యం కోసం పరమాన్నం తయారు చేసుకుందాం. ఇందుకోసం కడాయిలోకి 2 గరిటెల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యి వేసాను. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే కిస్మిస్లను మాత్రమే వేస్తున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవచ్చు. జీడిపప్పు కిస్మిస్లు ఇలా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసేసుకుని కడాయిలోకి అర లీటర్ వరకు చిక్కటి పాలని వేసుకోవాలి. పాలల్లోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇలా పరమాన్నం చేసుకునేటప్పుడు పెసరపప్పు వేసుకుంటే పరమాన్నం కమ్మగా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నం గడ్డలుగా అనిపించినా మనం పరమాన్నం ఉడికించుకునేటప్పుడు గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటాం కాబట్టి ఈ రైస్ అంతా విడివిడిగా అయిపోతుంది. పాలల్లో ఉడికించుకుంటే ఇలా రైస్ అంతా మనకి చక్కగా విడివిడిగా అయిపోతుంది. ఇందులో వేసుకున్న పెసరపప్పు కూడా మనకి ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ ముప్పావు కప్పు వరకు బెల్లం పట్టింది. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు. అలాగే బెల్లం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి ఇదంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. బెల్లంలో ఎంతో కొంత ఉప్పు క్వాంటిటీ ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. బెల్లం కూడా కొద్దిగా మెల్ట్ అయిపోతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. బెల్లం ఎలా కొంచెం మెల్ట్ అయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఈ పరమాన్నం కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం ముక్కలన్నీ చక్కగా కలిసిపోయాయి. పరమాన్నం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, సింపుల్గా అలాగే క్విక్గా పులిహోర పరమాన్నం ఈజీగా ఇలా తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ ప్రసాదాలు చేసినా తక్కువ ప్రసాదాలు చేసినా అమ్మవారికి కంపల్సరీ నైవేద్యంగా సమర్పించుకోవాల్సిన వాటిలో చలిమిడి, వడపప్పు, పానకం ఈ మూడు కంపల్సరీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. కప్పు బియ్య పిండిని తీసుకుని ఇందులోకి బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బెల్లాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని ఆ పొడి వేసుకుని కలుపుకుంటే చలిమిడిలోకి బెల్లం చక్కగా కలిసిపోతుంది, గడ్డలు లేకుండా ఉంటుంది. చలిమిడి కలుపుకునేటప్పుడు నీళ్ళన్నీ ఒక్కసారిగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చలిమిడి ఒకసారి లూజ్గా అయిపోయిందంటే పలుచగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గట్టిగా ఉండాలండి చలిమిడి. ఇలా చేసుకున్న చలిమిడి చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ చలిమిడిలో కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. చలిమిడైతే రెడీ అయిపోయింది. ఇందులోకి పెసరపప్పును పెట్టుకోవాలి. అరగంట పాటు నీళ్లలో నానబెట్టుకున్న పెసరపప్పుని ఇలా నీళ్లు పిండుకుని పెట్టుకోవాలి. చలివిడి, వడపప్పు, పానకం ఈ మూడు అమ్మవారికి కంపల్సరీ నైవేద్యంగా సమర్పించుకోవాలి.
పానకం కోసం ఒక గ్లాసు వరకు నీళ్లు తీసుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడిని వేసుకుని ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ప్రసాదాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. సింపుల్గా చేసుకున్న ఈ ప్రసాదాలన్నీ చాలా చాలా బాగుంటాయి. వరలక్ష్మి వ్రతం రోజున చాలా హడావుడిగా ఉంటుంది. పూజకు అన్నీ సర్దుకోవాలి. ఇలాంటి హడావుడి టైంలో సింపుల్గా అలాగే క్విక్గా 5-6 రకాల ప్రసాదాలను ఇలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. మనకి వీలైనన్ని ప్రసాదాలతో పాటుగా మనకి దొరికిన పళ్ళని అలాగే అన్నం, పప్పును కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. కందిపప్పుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పప్పు అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.